భీమా, నీవు విను. Narakasura ఎవరో తెలుసా? ఆ రాక్షస రాజు సామాన్యుడు కాదు. అతను భూదేవికి మరియు విష్ణువు అవతారమైన వరాహమూర్తికి జన్మించాడు. కానీ దేవతా తల్లికి పుట్టినప్పటికీ నిర్లక్ష్యం వల్ల అతను దుర్మార్గుడిగా, అహంకారిగా మారిపోయాడు. ప్రాగ్జ్యోతిషపురం అనే రాజ్యాన్ని పాలిస్తూ పదహారు వేల వంద మంది స్త్రీలను బంధించి ప్రజలపై భయాన్ని పెంచాడు. అతని క్రూరత్వం చూసి దేవతలు నా వద్దకు వచ్చి వేడుకున్నారు, కృష్ణ, ఈ రాక్షసుడిని సంహరించు. నేనేం చేశానో తెలుసా భీమా? నా భార్య సత్యభామ, ఆమె భూదేవి అవతారంలో జన్మించింది కాబట్టి నా భార్యతో కలిసి యుద్ధానికి వెళ్ళాను. ఆ ఘోర యుద్ధంలో Narakasura సత్యభామ చేతిలో మరణించాడు. ఆ ఘన విజయం మనకు ఒక పెద్ద పాఠం నేర్పింది. అధర్మం మీద ధర్మం, అన్యాయం మీద న్యాయం, చీకటి మీద వెలుగు. వీటిపై ఎప్పుడూ ధైర్యంతో విజయం సాధించవచ్చు. ప్రజలు ఆ రోజు ఎంతగానో ఆనందించారు. భీమా, దీపాలు వెలిగించడం, పటాకులు పేల్చడం, ఇళ్లను అలంకరించడం, ఇవన్నీ ఆ రోజు మొదలయ్యాయి. ఆ రోజు నరక చతుర్దశిని మనం చిన్న దీపావళిగా పిలుస్తాం. ఆ రోజున భయాన్ని అధిగమించి వెలుగు సాధించిన విజయాన్ని జ్ఞాపకం చేసుకుంటాం.
భావా కృష్ణ, ఈసారి లక్ష్మీ పూజ ఎప్పుడు చేసుకోవాలి?
బావా భీమా, ఇదిగో ఈ పిల్ల మర్రిరాజు చెబుతాడు.
దీపావళి రెండు వేల ఇరవై ఐదులో అమావాస్య తిథి అక్టోబర్ ఇరవై సాయంత్రం మొదలై ఇరవై ఒకటి వరకు ఉంటుంది. ఆ తిథిలో ప్రదోషకాలంలో లక్ష్మీదేవి పూజ అత్యంత మంగళప్రదంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు మన ఫ్యామిలీకి చేరండి.